ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని పచ్చిమిర్చి కోసుకున్నాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఉంది. పచ్చిమిర్చి మాత్రం ఈరోజు చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కోసుకున్నాను. ఏమేమి కోసుకున్నాను అనేది ఈ వీడియోలో చూడండి. ఇక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, ఇవి పండిపోయినాయి అనమాట. పండి చాలా రోజులు అవుతుంది, కోయడం లేదు. ఇవి పండిపోయి ఇవన్నీ కోసుకుంటున్నాను ఈరోజు. పచ్చిమిర్చి, పండు మిర్చి ఇవన్నీ కోస్తున్నాను. నేను ఇవన్నీ నారు పోసుకున్నాను. విత్తనాలు వేసుకుంటే నారు వచ్చింది. అవి తీసి అక్కడక్కడ పెట్టుకున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి మొక్కలు చాలా కాయలు వచ్చినాయి. వీటికి ఇలా ఆకుముడత తెగుల్లాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు కొద్దిగా మజ్జిగ కలిపి వీటిపైన స్ప్రే చేసుకుంటే, మజ్జిగ ఇంగువ రెండు కలిపేసి వాటిని స్ప్రే చేసుకోవాలి. నేను ఇవన్నీ కోసేసిన తర్వాత తర్వాత స్ప్రే చేసుకుంటాను ఇంకొక రోజున. అందువల్ల ఈ కాయలన్నీ కోసేసుకుంటున్నాను. మజ్జిగ, ఇంగువ, ఇంకా పసుపు ఇవన్నీ కలిపి స్ప్రే చేసుకోవాలి ఈ మొక్కలకి. పచ్చిమిర్చి మాత్రం చాలా వచ్చినాయి. మనం ఇలా టెర్రస్ గార్డెన్లో కొన్ని మనం రెగ్యులర్గా వాడుకునే కూరగాయలు అంటే మిర్చి, టమాటా, వంకాయ, ఇంకా ఆకుకూరలు ఇలాంటివన్నీ వేసుకుంటే మన మంచిగా పండుతాయి అనమాట. చిన్న చిన్న టబ్బుల్లో వేసుకుంటే మంచిగా పండుతాయి. ఏ విధమైన మందులు, పురుగు మందులు కానీ అలాంటివి ఏమి వాడకుండా పశువుల ఎరువుతోనే మనం కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవచ్చు. ఇలా కొద్దిగా వీలున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆకుకూరలు, కూరగాయలు పండించుకోవచ్చు. మిర్చి కూడా మనకి రోజువారీ అవసరమే కాబట్టి ఇవి కూడా అక్కడక్కడ కొన్ని మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది. మనం మామూలుగా ఇంట్లో మిర్చి ఉంటుంది కదా, ఎండు మిర్చి, అవి వాటిలో విత్తనాలు తీసి నారు పోసుకుంటే మంచిగా వస్తాయి. అలాగే ఇక్కడ ఎర్రబచ్చలి ఉంది, దాన్ని కూడా కోసుకుంటున్నాను. ఇది కూడా చాలా మంచిది హెల్త్కి, ఐరన్ ఎక్కువ ఉంటుంది.
ఆల్రెడీ ఆకుకూరలు నేను కోసుకున్నాను, అది వేరే వీడియోలో పెట్టే పెడుతున్నాను. నేను ఆకుకూరలు ఈ మిర్చి ఇవన్నీ ఒకే రోజున వీడియో తీశాను, కానీ వీడియో లెంత్ అయిపోతుంది, పెద్దగా అవుతుందని దాన్ని రెండు పార్ట్లుగా చేశాను. అందువల్ల ఆకుకూర ఇది కూడా కోసుకుంటున్నాను. ఇది చూసారు కదా డ్రాగన్ ఫ్రూట్, మొన్న పంతొమ్మిది కాయలు కోసాను ఒకే రోజు. ఇంకొక కాయ చూసుకోలేదు, బీరకాయ ఆకు చాటున ఉంది, అది చూసుకోలేదు, తర్వాత రోజు కోసుకున్నా అన్నా కదా, అది ఈ రోజు కోస్తున్నా అన్నమాట. ఒకేసారి ఇరవై కాయలు వచ్చినాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇది ఇరవయో కాయ అనమాట. పంతొమ్మిది కాయలు ఫస్ట్ రోజు కోసేసాను. ఇది కనిపించలేదు, ఆ బీర పాదు పక్కన ఉంది. అప్పటికి ఇంకా కొద్దిగా లైట్ కలర్, లైట్ పింక్ ఉన్నట్టుంది, ఎక్కువ కనిపించలేదు అది. అది ఈ రోజు కోసుకుంటున్నాను అనమాట. అలాగే మునగాకు కూడా చాలా లేతగా ఉంది. అంటే మునగ చెట్టు అంతా కట్ చేసేసాము, మరలా కొత్తగా చిగుర్లు వస్తున్నాయి అనమాట. అది కూడా తర్వాత కోసుకున్నాను, వీడియోలో చూపించలేదు. కానీ మునగాకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనకు తాలింపుల్లో కరివేపాకు లాగా వేసుకుంటే చాలా మంచిది అప్పుడప్పుడు. అలాగే వంకాయలు కూడా కొన్ని ఉన్నాయి, కోసుకున్నాను. కొన్ని కాయలు ముదిరిపోని అవి కొయ్యలేదు, ముదిరిపోయినాయి అనమాట, ఉంచేసాను. అలాగే అలాగే నిమ్మ చెట్టు, ఇది కూడా ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. సమ్మర్ అనే లేదు, ఏ ఈ సీజన్ అని ఏం లేదు, ఇలా కాస్తుంది. ఎక్కువ ఇలా పండిపోయినప్పుడు రాలిపోతాయి అనమాట వాటంతట అవి. అవి రాలిపోయినప్పుడు మాత్రం కోసుకుంటాము. ఇవి ఒకసారి ఒక ఫిఫ్టీ కాయల వరకు వచ్చినాయి, యాభై కాయల వరకు ఒకేసారి నిలవ పచ్చడి పెట్టాను అనమాట. చాలా కాయలు వచ్చినాయి ఆ నిమ్మ చెట్టుకి. చిన్న సైజు ఆరెంజ్ అంతా వచ్చినాయి అనమాట ఆ కాయలు, చాలా లావుగా వచ్చినాయి ఫస్ట్ టైము. తర్వాత కొద్దిగా సైజు తగ్గింది. ఇక్కడ కూడా చూడండి పండు మిర్చి ఎంత బాగా ఉన్నాయో. ఇది చాలా రోజుల నుండి కొయ్యట్లేదు నేను, ఇంకా అన్నీ ఒకేసారి కోద్దాంలే అనేసి ఈ రోజు కోస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి ఎన్ని వచ్చినాయో.
ఇలాంటి చిన్న చిన్న బకెట్లో అలా పెట్టుకుంటే మంచిగా కాస్తాయి అన్నమాట. ఇది చూడండి, నేను పచ్చిమిర్చి కోస్తుంటే మా పాప ఈ touch me not మొక్కతో ఆడుకుంటుంది. ఇది మొత్తం ఎండిపోయింది, పైన కొమ్మలని కట్ చేసాము. కింద చిగు ఆ ఇది ఉండి ఉంటుంది వేర్ల దగ్గర పచ్చిదనం, అది కొద్దిగా వాటర్ పోసేసరికి మంచిగా ఇప్పుడిప్పుడే వస్తుంది చిగురు. ఇంకా ఉంచేసాము అలాగే. ఎప్పుడన్నా పిల్లలు ఇలా ఆడుకుంటారు కదా అనేసి ఒక కుండీలో వచ్చి ఉంది. ఇంతకుముందు పెట్టాము టూ ఇయర్స్ క్రితము, అది చనిపోయిందేమో అనుకున్నాం, కానీ కింద వేర్లు పచ్చిగా ఉండి మరలా వస్తుంది అనమాట. అది ఆ కుండీలు అలా ఉంచేసాము. ముట్టుకుంటే ముడిచిపోయే ముడుచుకుపోయే ఆకు అనుకో అంటారు అనుకుంటా దాన్ని, touch me not మొక్క. మనం ఇలా రోజువారీ కూరగాయలు కూడా మనం పండించుకుంటే మంచిది. పచ్చిమిర్చి అయితే రెగ్యులర్గా కావాలి కదా, ఇలాంటివన్నీ పండించుకుంటే మంచిది అనమాట కూరగాయలతో పాటు. ఈ పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎన్ని కాయలు ఉన్నాయో. దీని చెట్టు నిండా కాయలే ఉన్నాయి అన్నమాట. ఇవి ఆకులు కోస్తుంటేనే చిగుర్లు పువ్వు పూత పిందెలు అలా వచ్చేస్తున్నాయి. ఆ లెక్కన పెద్ద పెద్ద మామూలుగా పొలాల్లో అలా రైతులు పండించేటప్పుడు మరి ఎన్ని ఎంత పూత పిందెలు వచ్చేస్తాయి అనుకున్నాను అనమాట. ఇవి కోస్తుంటేనే కొమ్మలు ఇలా ఊడొచ్చేస్తుంది మిర్చి. చాలా వేస్ట్ అయిపోయినట్టు ఉంటుంది పూత పిందెలు. ఇది చూడండి ఫంగస్ చాలా జూమ్ చేసింది మా పాప, చాలా చిన్నగా ఉంది కానీ చూడండి ఎలా కనిపిస్తుందో. దాంట్లో టమాటా నారు పోసుకున్నాను. ఈ మిర్చి చాలా వచ్చినాయి, ఆ బుట్టతో మూడు బుట్టలు వచ్చినాయి అనమాట, అన్ని కాయలు వచ్చినాయి.
ఇంకా కొన్ని కాయలు వదిలేసాను, ఎప్పుడన్నా ఎమర్జెన్సీ కావాల్సి వస్తే ఉంటాయి అనేసి కొన్ని కాయలు అక్కడక్కడ వదిలేసాను, మొత్తం కొయ్యలేదు. ఒకసారి మార్కెట్ నుండి లేనప్పుడు కానీ అలా ఇబ్బందిగా ఉంటుంది కదా, లేనప్పుడు అనేసి కొన్ని కాయలు అలా ఉంచేసాను. ఇప్పుడు అక్కడ బుట్టలో అక్కడ పక్కన వేసి వచ్చాను, మరలా ఇంకొక కోసుకుంటున్నాను అనమాట. అలా మూడు బుట్టలు వచ్చినాయి. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఆ ప్లేస్లో ఈ మిర్చి మొక్కలు పెట్టాను. ఇది ఒక వెరైటీ. ఇందాకడన్నీ గ్రీన్ కలర్లో ఉండేది, డార్క్ గ్రీన్లో, ఇది లైట్ గ్రీన్లో ఉంది చూడండి. ఇది ఒక వెరైటీ అన్నమాట. దీన్ని కూడా కొన్ని కాయలు అలా ఉంచేసాను. మరలా దాని విత్తనం ఒకటి పండిన తర్వాత అలా ఉంచేసి దాని విత్తనం మరలా నారు పోసుకుంటాను. మనకు మంచిగా ఉంది ఈ వెరైటీ అనుకున్నది మాత్రం మనం ఒకటి రెండు కాయలు అలా ఉంచేసుకుంటే నెక్స్ట్ టైం మనం విత్తనాలు వేసుకోవచ్చు. నారు పోసుకుంటే మనకి ఇది ఆ వెరైటీ వస్తుంది. ఇంకా ఇవన్నీ ఈ గ్రీన్ కలర్లో ఉండేవన్నీ బాగా కారం ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి మిర్చి. ఈ టబ్లోనే మిర్చి ఇంకా చెర్రీ టమాటా మొక్క ఇవన్నీ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మాత్రం చెర్రీ టమాటాలు చాలా వచ్చినాయి కాయలు. ఈ సంవత్సరం ఎందుకో ఎక్కువ నారు ఇది రాలేదనమాట. ఇవి కూడా కొన్ని కాయలు కోసుకుంటున్నాను. ఇది నేను కోస్తా ఉండగానే వీడియో తీద్దాం అనుకుని లాస్ట్లో ఇక మొత్తం స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, ఇక వీడియో ఆపేసాము.
ఇవన్నీ ఒకే రోజున కోసాను అన్నా కదా, ఆకుకూరలు, కూరగాయ ఇవన్నీ, మిర్చి ఇవన్నీ. కాకపోతే ఇది అది రెండు కలిపేస్తే చాలా ఒక thirty five minutes forty minutes దాకా ఉండట్టుంది. అందువల్ల ఇవి టూ పార్ట్స్గా పెడుతున్నాను అనమాట. ఆకుకూరలతో ఒక వీడియో, ఇంకా మిర్చి ఇవి ఒక వీడియో పెడుతున్నాను. చూసారు కదా ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కోసుకున్నవి. మనం ఈ విధంగా కొంచెం కష్టపడితే మన టెర్రస్ గార్డెన్లో ఈ విధంగా ఆకుకూరలు, కూరగాయలు పండించుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అని కొట్టి పక్కనే ఉన్న పక్కనే బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ మీరు చూడొచ్చు. Thank you for watching.